నమస్కారాలండి. ఈరోజు 3వ డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో డోర్ టు డోర్ ఇవాళ మార్నింగ్ స్టార్ట్ చేసాము. అయితే ఈరోజు కొన్ని అపార్ట్మెంట్స్లో ఉన్న హౌసెస్ తిరిగాం. అయితే వారి స్పందన అనూహ్యంగా ఉంది. ఎందుకంటే జనరల్గా ఎక్కడికైనా మాకు ఓటు వేయండి అని అడగాలంటే ముందు పోయి మేము అది చేసాం ఇది చేసాం చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఆడకి పోగానే వాళ్ళే అంటున్నారు, సార్ ఈ రోడ్డు వేసింది మీరు, ఈ వాటర్ లైన్ కనెక్షన్ ఇచ్చింది మీరు, ఈ డ్రైనేజ్ కట్టింది మీరు. అంతకుముందు అసలు ఈ రోడ్లో మేము రావాలంటే వెహికల్స్లో రావాలంటే మా వల్ల అయ్యేది కాదు, అంత భయంకరంగా ఉండింది అని వాళ్ళకే వాళ్ళే చెప్తున్నారు. నిజంగా వాళ్ళు ఆ మాట చెప్తుంటే నిజంగా ఎంత ఆనందంగా ఉందంటే ఆనందం. ఎందుకంటే సేవ చేసినప్పుడు ప్రజలు గుర్తుపెట్టుకుంటారనే దానికి అదే నిదర్శనం. అంతేకాదు వాళ్ళే చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే నెల్లూరులో రోడ్లన్నీ ఇంత బ్రహ్మాండంగా ఎండ్ టు ఎండ్ రోడ్స్, మేము మర్చిపోయిన ఎండ్ టు ఎండ్ రోడ్స్ అనే కాన్సెప్ట్ వాళ్ళు గుర్తు చేస్తున్నారు. చేస్తూ ఒకటి అంటున్నారు, రాగా సార్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేది, రాగానే మీరు దోమల బెడద నుంచి చేయండి, దోమల బెడద లేకుండా. అది చేయాలంటే మీరు ఏదైతే 550 కోట్లతో ప్రాజెక్ట్ తెచ్చారో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయండి, అండర్ గ్రౌండ్ సీవరేజ్, ఆ అండర్ గ్రౌండ్ సీవరేజ్ని కంప్లీట్ చేయండి. ఈ దోమల యొక్క భరించలే ఎక్కడైనా, అంటే అసలు టౌన్లోనే కాదు, స్లమ్స్లో కాదు, ఎక్కడికి పోయినా దోమలు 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 భయంకరంగా పెరిగిపోయినాయి. కాలువలు క్లీన్ చేయటంలా పట్టించుకునే వాళ్ళు లేరు, ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉంది. అందువల్ల దోమలు ఎక్కడ వృద్ధి చెందుతాయండి? ఎక్కడైతే నీళ్లు స్టాగ్నేట్ అవుతాయి అక్కడ వృద్ధి చెందుతాయి. అందువల్ల ఒకటి అంటున్నారు, మీరు అండర్ గ్రౌండ్ సివరేజ్ పూర్తి చేయండి. అండర్ గ్రౌండ్ పూర్తి చేస్తే మాకు ఈ దోమల బెడద పోతుందని చెప్తారు. ఖచ్చితంగా తెలుగుదేశం రాగానే ఫస్ట్ హౌసెస్ అండి. ఈ రాష్ట్రంలో నేను మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు 11 లక్షల హౌసెస్ని శాంక్షన్ చేశారు. మన nellore సిటీకి అంటే 54 డివిజన్లకి 43,000 హౌసెస్ శాంక్షన్ చేసి మెజారిటీ కన్స్ట్రక్షన్ అయిపోయింది. కొన్ని ఇనాగ్రేషన్ చేసాం. ఫినిషింగ్ చేసే స్టేజ్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. లేకుండా ఒక 2 months 1 month కానీ డిలే అంటే చాలా హౌసెస్ ఇచ్చిండేవాళ్ళం. అయితే అవన్నీ ఇప్పుడు దాకా ఇవ్వాల. ఇప్పుడేదో అక్కడక్కడ ఇవ్వటానికి పిలుస్తున్నారు. పిలిచినా నేనేదో గందరగోళం అయిందంట.
అలా గందరగోళం ఎందుకు చేసుకోవటం?
Nellore లో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి PRP చికిత్స. Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు, భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ, ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation, varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ అబ్లేషన్ చికిత్స. మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
మేమేమనుకోం, కట్టిన ఇళ్ళని చక్కగా పేదలు నిరుపేదలకు ఇవ్వండి, will be happy. మీరు చక్కగా పేదలు నిరుపేదలకు ఇవ్వండి, అంతేకాని ఒకే వ్యక్తికి 3 ఇళ్ళు, 4 ఇళ్ళు, 5 ఇళ్ళు ఇవ్వద్దు, అది తప్పు. కట్టింది పేదల నిరుపేదల కోసం. ఆ రోజు అధికారులను అడిగాను, nellore 54 డివిజన్లో ఎంతమంది పేదలు నిరుపేదలు ఇల్లు లేని వాళ్ళు ఉన్నారని. వాళ్ళు ఇచ్చిన డేటా 43,000 అన్నారు. నేను వెంటనే 43,000 శాంక్షన్ చేశా. అవి ఆల్మోస్ట్ కట్టారు, ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. వాటిని పేదలు నిరుపేదలు ఇక్కడ మేము సంతోషిస్తాం, మేము అనుకోం, మేమేం బాధపడం, మేము కామెంట్ కూడా చేయము. కానీ వాళ్ళకు కూడా ఇవ్వకుండా దాదాపు 5 ఏళ్ళు పక్కన పడేసి ఇప్పుడు ఎలక్షన్ వస్తుందని ఇంక 20 రోజుల్లో రమ్మని చెప్పి చేయటం అది కరెక్ట్ కాదు, అది చాలా చాలా తప్పు. పక్కన తమిళనాడు చూసి నేర్చుకోండి. తమిళనాడులో అమ్మా క్యాంటీన్స్ ఉంటే స్టాలిన్ సీఎం కాగానే నేను అమ్మా క్యాంటీన్స్ని క్యాన్సిల్ చేయను, కంటిన్యూ చేస్తానని స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాగానే క్యాన్సిల్ చేశాడు. సంక్షేమం ఎక్కడండి సంక్షేమం చేసేది? 43,000 మంది పేదలకి ఇల్లు ఇస్తే ఇక్కడే కాదు, నాకు 114 మున్సిపాలిటీస్ ఉంటే అన్ని మున్సిపాలిటీస్లో ఇలాగా కట్టే ఇల్లు ఇదే విధంగా కట్టించా, ఎక్కడ ఇవ్వాల, నాశనం చేశారు. ఆ రోజు రంగులు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం కలర్ వేయాలంటే చంద్రబాబు నాయుడు ఒప్పుకోలే. హై క్వాలిటీ అపార్ట్మెంట్స్కి ఎలా కలర్స్ ఉంటాయో అలా కలర్స్ డిజైన్ చేయమన్నాడు. ఆ రోజు ఎల్ఎన్టీ, షాపుంజీ, ఎన్సీసీ వీళ్ళందరికీ చెప్పి రకరకాల డిజైన్లు తెప్పించి ఆ కలర్స్ వేసాం. కానీ రాష్ట్రంలో మొత్తం నాశనం చేశారు కలర్స్. కాబట్టి ఇంకొక 20 రోజులు ఉంది. ఈ 20 రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, 2 నెలల్లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా రాగానే ఫస్ట్ ప్రయారిటీ ఆ పేదల నిరుపేదలకి హౌసెస్ ఖచ్చితంగా ఇస్తారు. nellore సిటీలో 54 డివిజన్లో ఉన్న ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వటం, under ground sewerage, drinking water, వాటితోటే మిగతా పార్కులు కానీ అన్నా క్యాంటీన్స్ కానీ నెక్లెస్ అన్నీ పూర్తి చేస్తామని nellore ప్రజలందరికీ సవినయంగా తెలియజేస్తాను. Thank you.